ఓం శాంతి. ఈరోజు మురళి పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మొత్తం ప్రపంచమంతటిలోని హాహాకారాలను సమాప్తం చేసి జయ జయ ధ్వనులను మ్రోగించేందుకు బాబా వచ్చారు. యాక్చువల్గా దీన్ని అర్థం చేసుకుంటే బాబా ఎందుకు వచ్చారు, బాబా ఏ కర్తవ్యం చేయిస్తున్నారు అనేదంతా క్లియర్గా తెలుస్తుంది. పాత ప్రపంచంలో హాహాకారాలు ఉన్నాయి, కొత్త ప్రపంచంలో జయ జయ ధ్వనులు ఉన్నాయి. బాబా అంటారు, మొత్తం ప్రపంచం అంతటిలోని హాహాకారాలను సమాప్తం చేస్తారు, జయ జయ ధ్వనులు వ్యాపింపచేసేలాగా బాబా అందుకే వచ్చారు. పాత ప్రపంచంలో ఎక్కడ చూసినా హాహాకారాలే, ఎంత ప్రయత్నం చేసినా హాహాకారాలే. కొత్త ప్రపంచంలో జయ జయ ధ్వనులుంటాయి. ప్రశ్న: ఏ ఈశ్వరీయ నియమం కారణంగా పేదవారు మాత్రమే బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకుంటారు, కానీ షావుకారులు తీసుకోలేకపోతారు, ఎందుకని? జవాబు: పూర్తిగా నిరుపేదలుగా అయిపోండి. నాది నాది అనేదంతా సమాప్తం అయిపోవాలి కదా, బాబా ఇచ్చినారనేది ఉండాలి కదా. సో అందుకు పూర్తిగా నిరుపేదలుగా అయిపోండి, ఏదైతే ఉందో దాన్నంతటినీ మర్చిపోండి. ఇది ఈశ్వరీయ నియమం. కావున పేద పిల్లలే సహజంగా మర్చిపోగలుగుతారు. ఏమీ లేదు కదా వాళ్ళ దగ్గర, ఎంతుంది, కొంచెమే ఉంది, దాన్ని మర్చిపోవడం సహజం. కానీ షావుకార్లు ఎవరైతే ఉంటారో వారు స్వర్గంలో ఉన్నామని భావిస్తారో వారు వారి బుద్ధి నుండి ఏది మర్చిపోలేరు, అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. ఫ్యాక్టరీలు, జాబు, వ్యాపారము, వ్యవహారము అవన్నీ గుర్తుకొస్తూ ఉంటే ఎట్లా బాబా అంటారు, వారి బుద్ధి నుండి మర్చిపోవాలంటే కష్టం. కావున ఎవరికైతే మిత్ర సంబంధీకులు, ధనము, సంపదలు మొదలైనవి గుర్తుంటాయో వారు సత్యమైన యోగిలుగా కాలేరు. వారికి స్వర్గంలో ఉన్నత పదవి లభించదు. ఓం శాంతి. మధురాతి మధురమైన నిశ్చయ బుద్ధి కల పిల్లలకు తండ్రి మొత్తం ప్రపంచమంతటి గొడవలను అంతం చేసేందుకు వచ్చారని పూర్తిగా తెలుసు. పూర్తిగా తెలుసు. ఎవరికి? నిశ్చయ బుద్ధి పిల్లలకు. వారికి పూర్తి నిశ్చయం ఉంది. తెలివైన వివేకవంతులైన పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ శరీరంలేకి బాబా వచ్చారని, బ్రహ్మ శరీరంలేకి, వారి పేరు శివబాబా అని తెలుసు. వారు ఎందుకు వచ్చారు? హాహాకారాలను సమాప్తం చేసి జయ జయ ధ్వనులను మ్రోగించేందుకు వచ్చారు. మృత్యులోకంలో ఎన్ని గొడవలున్నాయి, అందరూ తమ లెక్కాచారాలను తీర్చుకొని వెళ్ళాలి. అమరలోకంలో గొడవల విషయమే లేదు. ఇక్కడ ఎన్ని హంగామాలు జరుగుతూ ఉంటాయి, ఎన్ని కోర్టులు, ఎంతమంది జడ్జులు మొదలైన వాళ్ళు ఉన్నారు, మారణ హోమాలు జరుగుతున్నాయి, విదేశాలు మొదలైన చోట్ల హాహాకారాలు ఉన్నాయి. మొత్తం ప్రపంచమంతట్లో ఎన్ని గొడవలున్నాయి.
దీన్ని పాత తమో ప్రధాన ప్రపంచం అని అంటారు. అంతా చెత్తయే చెత్త, అంతా అడవియే. అనంతమైన తండ్రి వీటన్నింటినీ అంతం చేసేందుకు వచ్చారు. పిల్లలందరూ చాలా తెలివైన వారిగా, వివేకవంతులుగా కావాలి. పిల్లల్లో పిల్లల్లో కూడా గొడవలు ఉన్నట్లయితే తండ్రికి సహాయకులుగా ఎలా అవుతారు? బాబాకైతే తెలివైన వివేకవంతులైన సహాయకులైన పిల్లలు ఎందరో కావాలి. అండర్లైన్. బాబాకి ఎలాంటి పిల్లలు కావాలి? తెలివైన వివేకవంతులైన సహాయకులైన పిల్లలు ఎందరో కావాలి. వారిలో ఎటువంటి గొడవలు ఉండకూడదు. ఏం తీసుకొచ్చినాం, ఎందుకు తీ ఏం తీసుకుపోవాలి, ఎందుకు గొడవలు ఇవన్నీ, ఇలాంటి గొడవలు ఉండకూడదు. ఇది పాత ప్రపంచమని కూడా పిల్లలకు తెలుసు. అనేక ధర్మాలు ఉన్నాయి. ఇది తమోప్రధానమైన వికారీ ప్రపంచం. మొత్తం ప్రపంచమంతా పతితమైనది. పతితమైన పాత ప్రపంచంలో అన్నీ గొడవలే గొడవలు. వీటన్నింటినీ అంతం చేసేందుకు, జయ జయ ధ్వనులు తెచ్చేందుకు బాబా వచ్చారు. ఈ ప్రపంచంలో ఎంత దుఃఖం ఉంది మరియు ఎంత అశాంతి ఉంది, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. కావుననే విశ్వంలో శాంతి కావాలి అని కోరుకుంటారు. మానవ మాత్రులు మొత్తం విశ్వంలో శాంతిని ఎలా తీసుకురాగలరు? అనంతమైన తండ్రిని రాళ్లల్లో రప్పల్లో వేసేస్తున్నారు. ఇది కూడా ఒక ఆట. ఇక ఇప్పుడు లేచి నిల్చోండి, తండ్రికి సహాయకులుగా కాండి అని బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. బాబా నుండి మీ రాజ్యభాగ్యాన్ని తీసుకోవాలి కదా. ఇదేం చిన్న విషయమా? ఎంత గొప్ప విషయం. అపారమైన సుఖం ఉంది. మధురమైన పిల్లలారా, డ్రామానుసారంగా మిమ్మల్ని అనంతమైన తండ్రి పదమాపదం భాగ్యశాలిగా తయారు చేసేందుకు వచ్చారు. భారతదేశంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. భారతదేశం స్వర్గంగా ఉండేది. స్వర్గమునే ప్రపంచం యొక్క అద్భుతం అని అంటారు. అద్భుత ప్రపంచం, ప్రపంచమే అద్భుతంగా ఉంటుంది అక్కడ. త్రేతాయుగాన్ని కూడా అలా అనరు. ఇటువంటి స్వర్గం లేకొచ్చేందుకు పిల్లలు పురుషార్థం చేయాలి. మొట్టమొదట రావాలంటే ఎంతో కష్టపడాలి. మేము స్వర్గంలోకి రావాలి, లక్ష్మీగా నారాయణుడిగా అవ్వాలి అని పిల్లలు కోరుకుంటారు. ఈ పాత ప్రపంచంలో ఎన్నో హాహాకారాలు ఉన్నాయి. రక్తపు నదులు ప్రవహిస్తాయి. చూడండి, రక్తపు నదుల తర్వాత నేతి నదులు ప్రవహిస్తాయి. మూడు నాలుగు రోజుల కిందట కూడా బాబా చెప్తున్నారు కదా, అంతిమ సమయంలో బాధాకరమైనటువంటి దృశ్యాలు చూడాలంటే చాలా చాలా వాళ్ళలో ఆత్మస్థైర్యం ఉండాలి. అది ఎలా వస్తుంది, దేని ఆధారంగా వస్తుంది అని బాబా చెప్పడం జరిగింది. సో డ్రామాని చాలా అక్యురేట్గా తెలుసుకుంటే మనకు దృఢత్వం వస్తుంది. దీని తర్వాత రక్తపాత నదులు ప్రవహించిన తర్వాత మళ్ళా నెయ్యి నదులు ప్రవహిస్తాయి. రక్తపు నదులు ప్రవహించాల్సి ఉంది. రక్తపు నదుల తర్వాత నేతి నదులు ప్రవహిస్తాయి. దానిని క్షీరసాగరం అని అంటారు. ఇక్కడ కూడా పెద్ద సరస్సును తయారు చేస్తారు. అందులో క్షీరసాగరంలో విష్ణువు పడుకున్నట్లుగా చూపిస్తారు. ఒక రోజుని నిశ్చితం చేస్తారు. అందులో అందరినీ పాలు వేయమంటారు. అదే బాబా అంటున్నారు.
అందరూ పాలేస్తారు, మళ్ళీ అందులో స్నానం చేపిస్తారు. శివలింగం పైన కూడా అభిషేకం పాలు పోస్తారు, క్షీరాభిషేకం చేస్తారు కదా. సత్యుగంలో నెయ్యి పాల నదులు ఉంటాయి అనే మహిమ ఉంది. అంటే పాడి పంట సమృద్ధిగా ఉంటుంది. అటువంటి విషయం లేదు. అంటే నదులుగా ప్రవహిస్తాయనే విషయం కాదు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మీరు విశ్వాధిపతులుగా అవుతారు. ఈ సమయంలో మీరు దాసులుగా ఉన్నారు. మళ్ళీ మీరు మహారాజులుగా అవుతారు. మొత్తం ప్రకృతి అంతా మీ దాసిగా అయిపోతుంది. అక్కడ ఎప్పుడూ నియమ విరుద్ధంగా వర్షం కురవదు, నదులు పొంగవు, ఎటువంటి ఉపద్రవాలు ఉండవు. ప్రకృతి కూడా నియమబద్ధంగా నడుచుకుంటుంది. ఇక్కడ ఎన్ని ఉపద్రవాలు ఉన్నాయో చూడండి. అక్కడ పక్కా వైష్ణవులు ఉంటారు, వికారి వైష్ణవులు ఉండరు. ఇక్కడ ఎవరైనా శాకాహారులుగా అయితే వారిని వైష్ణవులు అంటారు. కానీ అలా కాదు. వికారాల ద్వారా ఒకరికొకరు ఎంతో దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. బాబా ఎంత బాగా అర్థం చేయిస్తారు. పల్లెటూరి పిల్లవాడనే గాయనం కూడా ఉంది బ్రహ్మబాబా. కానీ కృష్ణుడు అలా పల్లెటూరి బాలునిగా ఎలా అవుతారు? అక్కడైతే అతడు వైకుంఠానికి అధిపతి. మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. మనం భక్తిలో ఎన్ని ఎదురు దెబ్బలు తిన్నామో, ఎంత డబ్బు ఖర్చు చేశామో మీకు ఇప్పుడు తెలుసు, వేస్ట్ చేసినాం. నేను మీకు ఎంత ధనాన్ని ఇచ్చాను ఇప్పుడు బాబా లెక్కాచారాన్ని అడుగుతున్నారు. పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నారంటే నేను ఇంత డబ్బులు ఇచ్చినాను ఏం చేసినావు అని అడుగుతారు కదా, అట్లా బాబా అడుగుతున్నారు. నేను మీకు సత్య త్రేతాయుగాల్లో ఎంత డబ్బులు ఇచ్చాను, తర్వాత మీరు ఏం చేసినారు, అంతా పోగొట్టుకున్నారే, ఎక్కడ పెట్టారు అని అడుగుతున్నారు. నేను మీకు ఎంత ధనం ఇచ్చాను, రాజ్యభాగ్యాన్ని ఇచ్చాను, అంతా ఏం చేసినారు అని బాబా అడుగుతున్నారు. మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేశాను, మళ్ళీ మీరు ఏం చేశారు? తండ్రికి డ్రామా గురించి తెలుసు కదా. కొత్త ప్రపంచమే పాత ప్రపంచంగా అవుతుంది. మళ్ళీ పాత ప్రపంచాన్ని కొత్త ప్రపంచంగా చేస్తారు. ఇది ఒక చక్రం. ఏదైతే గడిచిందో అదంతా మళ్ళీ పునరావృతి అవుతుంది. ఇప్పుడు ఇంకా కొద్ది సమయమే ఉంది. ఇప్పుడు ఇక పురుషార్థం చేసి భవిష్యత్ కోసం జమ చేసుకోండి. పాత ప్రపంచ వస్తువులన్నీ మట్టిలో కలిసిపోవాల్సి ఉంది. షావుకార్లు ఈ జ్ఞానాన్ని తీసుకోరు. బాబా పేదల పాలిట పెన్నిది. పేదవారు అక్కడ షావుకార్లుగా అవుతారు. ఇక్కడి షావుకార్లు అక్కడ పేదవాళ్ళుగా అవుతారు. ఇప్పుడైతే పదంపతులు ఎందరో ఉన్నారు. వారు అక్కడికి వస్తారు, కానీ పేదవారిగా అవుతారు. వారు ఇప్పుడు తాము స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. అది వారి బుద్ధిలో నుండి తొలగిపోదు. బాబా అయితే ఇక్కడ అన్నింటినీ మర్చిపోండి అంటున్నారు. ఖాళీగా, బెగ్గరగా, ఏమీ లేని వాళ్ళుగా అయిపోండి. ఈ రోజుల్లో కిలోగ్రామ్, కిలోమీటర్ మొదలైనవి ఏవేవో వచ్చాయి. గద్దె పైన ఏ రాజు కూర్చుంటే ఆ రాజు తన భాషను నడుపుతాడు. ఇప్పుడు విదేశీయులను కాపీ చేస్తారు. తమ తెలివైతే ఏమీ లేదు కదా, తమోప్రధానంగా అయిపోయారు. అమెరికా మొదలైన దేశాల్లో వినాశ సామాగ్రి కోసం ఎంత ధనాన్ని వినియోగిస్తున్నారో చూడండి.
ఏరోప్లేన్ల నుండి బాంబులు మొదలైనవి పడేస్తూ ఉంటారు, మంటలు అంటుకుంటాయి. స్థాపన స్థాపనం చేసేందుకే బాబా వచ్చారని పిల్లలైనా మీకు తెలుసు. మీలో కూడా అర్థం చేసి చేయించే వారందరూ నంబర్ వారుగా ఉన్నారు. తాను ఎంత అర్థం చేసుకున్నారో వేరే వాళ్ళకు కూడా అంతే అర్థం చేయించగలరు. అందరూ ఒకే విధమైన నిశ్చయ బుద్ధి కలవారు లేరు. ఏ విధంగా బాబా చేశారో అదే విధంగా బ్రహ్మ బాబాని అనుసరించాలి శివబాబా చెప్తున్నారు. పాత ప్రపంచంలో ఈ విలువలేని డబ్బుని ఏం చేసుకుంటారు? బాబా బ్రహ్మ బాబాకి వినాశ సాక్షాత్కారం కాగానే ఆ ఆ యొక్క వజ్రాలన్నీ రాళ్లలాగా కనిపించేసినాయి కదా. తన యావత్తు సర్వస్వాన్ని ఎనిమిది మంది అక్కాయిల పేరుతో వీలునామా రాసేస్తున్నారు, దాదీల పేరుతో. ఈ రోజుల్లో పేపర్ నోట్లు చలామణిలో ఉన్నాయి. అక్కడైతే మొహర్లు ఉంటాయి, బంగారు నాణ్యాలు, వస్తు మార్పిడి విధానం ఉంటుంది కదా. ఆ బంగారు మెహల్లే తయ తయారవుతున్నప్పుడు మరి అక్కడ బంగారు నాణ్యాలకి విలువేముంది? నిజానికి అక్కడంతా ఉచితంగానే ఉంటుంది. భూమి సతోప్రధానమైంది కదా, ఇప్పుడు పాతబడిపోయింది. అది సతోప్రధానమైన కొత్త ప్రపంచం, సత్యుగం. పూర్తిగా కొత్త భూమి ఉంటుంది. మీరు సూక్ష్మవతంలోకి వెళ్ళినప్పుడు శుభిరసాన్ని తాగుతారు, కానీ అక్కడ వృక్షాలు మొదలైనవి ఏవీ లేవు. అలాగే మూలవతనంలోనూ లేవు. మీరు ఎప్పుడైతే వైకుంఠంలోకి వెళ్తారో అప్పుడు మీకు అక్కడ అన్నీ లభిస్తాయి. బుద్ధిని ఉపయోగించండి, ఆలోచించండి వైకుంఠం ఎలా ఉంటుందని. సూక్ష్మవతనంలో కనీసం రోజుకు పది నిమిషాలైనా పంచస్వరూపాల అనుభవంలో వైకుంఠం గురించి ఉంది కదా. స్వర్గంలో నేను ఎంత పవిత్రంగా ఉంటే నేను ఎంతెంత మనము ఆ స్మృతిలో ఉంటాము, ఇంకెన్ని రోజులు ఇది అనేది ఆలోచన కూడా ఉండదు. ఎంత ఉన్నా అంత మేలు కదా, ఖుషీ కదా సంగమయుగం. సూక్ష్మవతంలో వృక్షాలు మొదలైనవి ఉండవు. బాబా అంటున్నారు, వృక్షాలు భూమిపైనే ఉంటాయి కానీ ఆకాశంలో ఎలా ఉంటాయి? బ్రహ్మ మహాతత్వం అన్న పేరున్నా కానీ అదంతా ఆకాశమే. ఆకాశంలో ఏ విధంగా నక్షత్రాలు నిల్చుకొని ఉన్నాయో అలాగే చిన్న చిన్న ఆత్మలైన మీరు కూడా ఎందరో నిల్చొని ఉంటారు. నక్షత్రాలు పెద్దగా ఉంటాయి, అలాగే బ్రహ్మ మహాతత్వంలో కూడా పెద్ద పెద్ద ఆత్మలు ఉంటాయని కాదు. ఆత్మ చిన్న బిందువు కదా, ఆత్మకి రూపం పెద్దగా లేదు. పెద్దగా ఉంటే మనుషులు కనుక్కుంటా ఉంటారు కదా. ఇది బుద్ధితో అర్థం చేసుకోవాల్సిన విషయం. విచారసాగర మంథనం చేయాలి. బాబా చెప్పే విషయాలను బాగా విచారసాగర మంథనం చేయాలి. కావున ఆత్మలు కూడా పరంధామంలో నిల్చొని ఉంటాయి. అవి చిన్న బిందువు. ఈ విషయాలన్నింటినీ మీరు ధారణ చేయాలి. అప్పుడే ఇతరులు ఎవరి చేతనైనా ధారణ చేయించగలుగుతారు. టీచర్కి ముందు తనకి తెలిసి టీచర్కి ముందు తెలిసి ఉంటే కదా ఇతరులకు చదివిస్తారు కదా, లేకపోతే వారు టీచర్ ఎలా అవుతారు? కానీ ఇక్కడ టీచర్లు కూడా నంబర్ వారుగా ఉన్నారు. పిల్లలైనా మీరు వైకుంఠాన్ని కూడా అర్థం చేసుకోగలరు. మీరు వైకుంఠాన్ని చూడలేదని కాదు, అర్థం చేసుకోగలం కదా ఎట్లాంటి ప్రపంచం వస్తుంది అని. చూడాలా అనేది ఏం లేదు కదా. ఇప్పుడు అమెరికా చూడలేదంటే అమెరికా లేదా? ఉంది కదా.
మరి చూసిన వాళ్ళు వర్ణన చేస్తారు కదా. సో మీరు వైకుంఠాన్ని చూడలేదని కాదు, చాలామంది పిల్లలు సాక్షాత్కారాల్లో కూడా చూశారు. అక్కడ స్వయంవరం ఎలా జరుగుతుంది, ఏ భాష ఉంటుంది అన్నీ చూస్తున్నారు. భాష కూడా అనేక మురళీల్లో బాబా చెప్తున్నారు కదా, గుల్జార్ దాదీను చెప్తున్నారు. అక్కడ చాలా స్వర్గంలో ఉండేటువంటిది భాష దేవనాగరిక భాష ఉంటుంది. అక్కడ విశేషంగా చెప్తారు కదా, మనం ఏదైతే దువ్వాన్ని కేశ చిలకారి అంటారు, బ్రష్ని దంత చిలకారి అంటారు. ఈ విధంగా రెండు మూడు విషయాలు మాత్రమే చెప్తున్నారు. చివరిలో కూడా మీరు సాక్షాత్కారంలో చూస్తారు, కానీ ఎవరైతే యోగయుక్తులుగా ఉంటారో వారే పొందుతారు ఆ సాక్షాత్కారాలు. అందరికీ జరగవు. మిగిలిన వారు ఎవరికైతే తమ మిత్ర సంబంధికులు, ధనము, సంపద మొదలైనవి గుర్తొస్తుంటాయో వాళ్ళేం చూస్తారు? భవిష్యాన్ని చూడలేరు. సత్యమైన యోగులే అంతిమం వరకు ఉంటారు. వారిని చూసి బాబా సంతోషిస్తారు. పూల ద్వారానే తోట తయారవుతుంది. పది పదైదు సంవత్సరాలు ఉండి కూడా వెళ్ళిపోయే వాళ్ళు ఎందరో ఉన్నారు. వారిని జిల్లేడి పూలు అంటారు. <laughs> జిల్లేడి పూలు అంటే ఎవరు అనేది అర్థమైందా? చాలా మంచి మంచి పిల్లలు ఎవరైతే మమ్మా బాబాల కోసం కూడా డైరెక్షన్లు తీసుకొచ్చేవారో, ఎవరైతే డ్రిల్ చేయించేవారో వాళ్ళు ఈరోజు లేరు. వాళ్ళే లేరు, మనమేడుంటాంలే కాదు. మాయ చాలా శక్తివంతమైనదని పిల్లలకు కూడా తెలుసు, అలాగే బాప్దాదా కూడా తెలుసు. ఇది మాయతో జరిగే గుప్తమైన యుద్ధం, ఇది గుప్తమైన తుఫాన్. మాయ మిమ్మల్ని ఎంతగానో బేజారు చేస్తుంది. ఇది ఓటమి గెలుపుల ఆట, ఇది డ్రామా. మీది ఆయుధాలతో చేసే యుద్ధం కాదు, హింసాత్మకమైన యుద్ధం కాదు. దైవాసుర సంపద్విభాగ యోగ. దేవతలు మరియు అసుర గుణాలు రెండూ యుద్ధం చేస్తాయి బాబా బిడ్డగా అయినప్పుడు. ఈ యుద్ధం అంతర్యుద్ధం. భారతదేశం యొక్క ఈ ప్రాచీన యోగం ఎంతో సుప్రసిద్ధమైనది. ఈ యోగ బలం ద్వారా మీరు ఈ విధంగా అవుతారు. యోగ బలం ద్వారానే విశ్వాధిపతిగా అవుతారు, కానీ బాహుబలంతో కాలేరు. బాహుబలంతో ఎవరు విశ్వరాజ్యాధికారాన్ని తీసుకోలేరు. ఈ ఆట కూడా చాలా అద్భుతమైనది. రెండు పిల్లులు కొట్లాడుకుంటే మధ్యలో వెన్నని ఇంకెవరో తీసుకున్నట్లుగా కథ కూడా ఉంది. క్షణంలో విశ్వరాజ్యాధికారం అని కూడా గాయనముంది. పిల్లలు సాక్షాత్కారాల్లో చూస్తారు. కృష్ణుని నోట్లో వెన్న ఉంది అంటారు. నిజానికి కృష్ణుని నోట్లో కొత్త ప్రపంచంని చూపిస్తారు. యోగ శక్తి ద్వారా మీరు విశ్వరాజ్యాధికారం అనే వెన్నను తీసుకుంటారు. రాజ్యం కోసం ఎన్ని యుద్ధాలు జరుగుతూ ఉంటాయి మరియు ఆ యుద్ధాలలో ఎంతమంది చనిపోతూ ఉంటారు.
ఈ పాత ప్రపంచ లెక్కాచారాలు సమాప్తమయ్యేది ఉంది. ఈ ప్రపంచ వస్తువేది ఉండదు. ఈ కళ్ళకు కనిపించేది ఏది ఉండదు. ఆ ప్రపంచంలో ఏవన్ వస్తువులు ఉంటాయి. పిల్లలు చెడును వినకండి, చెడును చూడకండి. ఇది బాబా శ్రీమతం. See no evil, hear no evil. వారు కోతుల చిత్రాన్ని ఒకటి తయారు చేశారు. ఈ రోజుల్లో మనుషులది కూడా తయారు చేస్తున్నారు. ఇంతకుముందు చైనా వైపు నుండి దంతపు వస్తువులు వచ్చేవి. కడియాలు కూడా గా గాజుల్లాగా ధరించేవారు. ఇక్కడ నగలు మొదలైనవి ధరించేందుకు ముక్కు చెవులకు రంధ్రాలు చేస్తారు. సత్యుగంలో అలా ముక్కుకు చెవుకు రంధ్రాలు చేయాల్సిన అవసరం ఉండదు. ఎట్లా ఆభరణాలు వేసుకుంటారు? ఆలోచించాల్సిన విషయం కదా. అంటే నొప్పి ఇచ్చేటువంటి, బాధ పెట్టేటువంటి ఏ విషయాలు ఉండవు. సత్యుగంలో అలా ముక్కుకు చెవులకు రంధ్రాలు చేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మాయ ఎటువంటిదంటే అది అందరి ముక్కు చెవులను కోసేస్తుంది. శూర్పణఖ. పిల్లలైన మీరు ఇప్పుడు స్వచ్ఛంగా అవుతారు. అక్కడ ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. అక్కడ ఎటువంటి ఆభరణాలను ధరించాల్సిన అవసరమే ఉండదు సత్యుగంలో. ఇక్కడైతే శరీరమే తమో ప్రధానం, పంచతత్వాలు కూడా తమో ప్రధానం అయిపోయాయి. కావున రోగాలు ఎన్ని ఉన్నాయి, అక్కడ ఈ విషయాలే ఉండవు. ఇప్పుడు మీ ఆత్మకు మమ్మల్ని అనంతమైన తండ్రి నరనుండి నారాయణుడిగా అమరపురికి అధిపతిగా తయారు చేసేందుకు చదివిస్తున్నారని ఎంతో సంతోషం ఉంటుంది. కావుననే అతీంద్రియ సుఖం గురించి అడగాలంటే గోప గోపికల్నే అడగండి అనే గాయనం ఉంది. భక్తులకి ఈ విషయాల గురించి తెలీదు. మీలో కూడా చాలా సంతోషంగా ఉంటూ ఈ విషయాలని స్మరిస్తూ ఉండే పిల్లలు చాలా కొద్ది మందే ఉన్నారు. వినేటప్పుడు సంతోషం ఉంటుంది, వినిపించేటప్పుడు సంతోషం ఉంటుంది. దినమంతా సంతోషం ఉండాలంటే స్మృతి చేస్తేనే సంతోషం ఉంటుంది. అందుకే బాబా అంటున్నారు, మీలో కూడా స్మరిస్తూ ఉండే పిల్లలు చాలా కొద్ది మంది ఉన్నారు. అబలల పైన ఎన్నో అత్యాచారాలు జరుగుతాయి. ద్రౌపది గాయనం ఉంది కదా, అదంతా ప్రత్యక్షంగా జరుగుతోంది. ద్రౌపది ఎందుకు పిలిచింది ఇది మనుషులకు తెలియదు. మీరందరూ ద్రౌపదులేనని బాబా అర్థం చేయిస్తున్నారు. స్త్రీలు సదా స్త్రీలుగానే అవుతారని కాదు, రెండుసార్లు స్త్రీలుగా అవ్వగలరు, ఇంకా ఎక్కువగాను ఇంకా ఎక్కువగా అవ్వలేరు. బాబా రక్షించండి మమ్మల్ని దుశ్శాసనులు. బాబా దుశ్శాసనులని వికారి ఆత్మలకు చెప్తున్నారు.
వికారాల కోసం చాలా బేజారు చేస్తారని మాతలు పిలుస్తారు. దీన్ని వేశ్యాలయం అంటారు. స్వర్గాన్ని శివాలయం అంటారు. వేశ్యాలయం రావణుని ద్వారా స్థాపించబడింది. శివాలయం శివబాబా వచ్చి స్థాపన చేస్తారు. మరియు వారు మీకు జ్ఞానాన్ని కూడా ఇస్తున్నారు. బాబాని జ్ఞానసాగరుడు అంటారు. అలాగని దాని అర్థం అందరి హృదయంలో ఏముంది అని తెలుసుకునేవాళ్ళు కాదు. దానివల్ల ఉపయోగం ఏముంది? ఈ సృష్టి ఆది మధ్యాంత జ్ఞానాన్ని నేను తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. నేనే కూర్చుని మిమ్మల్ని చదివిస్తున్నానని బాబా చెప్తున్నారు. బాబా స్వయం జ్ఞానసాగర్లు. అక్కడ భక్తి యొక్క ప్రాలబ్ధం ఉంటుంది. బాబా ఏమంటున్నారు? భక్తి ప్రాలబ్ధం జ్ఞానం, జ్ఞానం యొక్క ప్రాలబ్ధం సత్య త్రేతాయుగాల్లో లభిస్తుంది. సత్య త్రేగా త్రేతాయుగాల్లో భక్తి ఆవశ్యకత లేదు. దుఃఖం ఉంటే కదా భక్తి కావాలి. చదువు ద్వారానే రాజధాని స్థాపన జరుగుతుంది. ప్రెసిడెంట్ మొదలైన వారికి ఎంతమంది మంత్రులు ఉన్నారో చూడండి. సలహాలు ఇచ్చేందుకు మంత్రులను పెట్టుకుంటారు. సత్యుగంలో మంత్రులు పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. అంత బుద్ధిహీనులుగా ఎవరు ఉండరు. చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు. పవిత్రత శక్తి. ఇప్పుడు బాబా మిమ్మల్ని తెలివైన వారుగా తయారు చేస్తున్నారు. ఈ లక్ష్మీనారాయణలు ఎంత తెలివైన వారిగా ఉండేవారో చూడండి. బేహద్దు రాజ్యాధికారం బాబా ద్వారానే లభిస్తుంది. తండ్రి శివ జయంతిని జరుపుకుంటారు. తప్పకుండా శివబాబా భారతదేశం లేకొచ్చి విశ్వాధిపతులుగా తయారు చేసి వెళ్ళారు. ఇది లక్షల సంవత్సరాల విషయమేమీ కాదు, ఇది నిన్నటి విషయం. బాబా ఐదు వేల సంవత్సరాల విషయాన్ని నిన్నటి విషయము అంటున్నారు. అంత స్పష్టంగా అంత త్వరలో జరిగింది. నిన్న, ఇవాళ, రేపు. అచ్చా, ఇంకెక్కువేమీ అర్థం చేయించను పిల్లలారా. మన్మనాభవ. నిజానికి చదువు సైగతోనే అర్థం చేసుకునే చదువు. ఇంతగా నేను చెప్పాల్సిన ఆవశ్యకత లేదు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you Baba. సారాంశం: బాబాకు పూర్తి సహాయకులుగా అయ్యేందుకు తెలివైన వారిగా వివేకవంతులుగా కావాలి. లోపల ఎటువంటి గొడవ ఉండకూడదు. బేజారు వికారాల యొక్క అంశ వంశాలు ఉండకూడదు. రెండవ రెండవ విషయం, స్థాపన మరియు వినాశ కర్తవ్యాన్ని చూస్తూ పూర్తి నిశ్చయబుద్ధి కలవారిగా అయ్యి బాబాను అనుసరించాలి. పాత ప్రపంచం డబ్బు నుండి మీ బుద్ధిని తొలగించి పూర్తి నిరుపేదలుగా అయిపోవాలి. మిత్ర సంబంధీకులు, ధనము, సంపద మొదలైన వాటన్నింటినీ మర్చిపోవాలి. అందుకే బాబా ఏమన్నారు? పేదవాళ్లే షావుకారులుగా అయిపోతారు.
వరదానం: సంఘటనలో ఉంటూ అందరి స్నేహిలుగా అవుతూ ఒక్క తండ్రినే బుద్ధి యొక్క ఆధారంగా చేసుకునే కర్మయోగిగా కండి. సంఘటనలో ఉండాలి, అందరూ నా వాళ్ళే, ఎవరు నా వాళ్ళు కాదు. అందరి స్నేహాన్ని అందరికి అందరితోనూ స్నేహాన్ని ఉంచాల, కానీ ఒక్క బాబాతోనే బుద్ధి యొక్క ఆధారంగా చేసుకునే కర్మయోగిగా కండి. వివరణ: కొంతమంది పిల్లలు సంఘటనలో స్నేహిలుగా అయ్యేందుకు బదులుగా అతీతంగా అయిపోతారు. మాట్లాడినే మాట్లాడరు. కొంతమంది ఇరుక్కపోతామేమో అని దీనికన్నా దూరంగా ఉండడం మంచిది అని భయపడతారు. కానీ ఆ భావన సరికాదు. ఏమంటున్నారు బాబా? సంఘటనలో ఉన్న తర్వాత అందరితోనూ కలిసిమెలిసి ఉండాలి, ప్రేమపూర్వకంగా ఉండాలి. కానీ ఎక్కడో దూరంగా పోయి మాట్లాడకుండా ఉండేది ఎందుకంటే ఇరుక్కపోతామేమో అని భయపడతారు, అది కూడా సరికాదంటున్నారు బాబా. ఎంత క్లియర్గా అన్ని విషయాలు చెప్తారు. ఇరవై ఒక్క జన్మలు పరివారంలో ఉండాలి కదా. ఒకవేళ భయపడి దూరంగా ఉండిపోయినట్లయితే అది కూడా కర్మ సన్యాసం యొక్క సంస్కారం అవుతుంది. కర్మయోగులుగా కావాలి, కానీ కర్మ సన్యాసులుగా కాదు. సంఘటనలో ఉండండి, అందరి స్నేహిగా కాండి, కానీ బుద్ధి ఆధారం ఒక్క తండ్రిపైనే ఉండాలి, ఇతరులు ఎవ్వరిపైనా ఉండకూడదు. ఏ ఆత్మ సహచర్యం కానీ ఏదైనా గుణము లేదా విశేషత కానీ బుద్ధిని ఆకర్షితం చెయ్యకూడదు. అప్పుడే కర్మయోగి పవిత్రాత్మ అని అంటారు. స్లోగన్: బాప్దాదాకు కుడి చెయ్యిగా కావాలే కానీ ఎడమ చెయ్యిగా కావద్దండి. మామూలుగా కుడి చెయ్యిని మంచి పనుల్లో ఉపయోగిస్తాం కదా, సో బాబాకి మనం రైట్ హ్యాండ్గా కావాలి, లెఫ్ట్ హ్యాండ్గా కాదు. పంతొమ్మిదో తేదీ అవ్యక్త ఇషారా. బాప్దాదా టైటిల్ ఇచ్చారు నిశ్చింత చక్రవర్తి అని, నిశ్చింతపురికి చక్రవర్తి. కావున ఎప్పుడైనా అటువంటి విషయం ఏదైనా వస్తే మీరు నిశ్చింతపురిలేకి వెళ్ళండి, అది సుఖధామం స్వర్గంలేకి. ఎక్కడైతే ఈశ్వరీయ నశ ఉంటుందో అక్కడ చింత ఉండదు. నిశ్చింత చక్రవర్తులుగా నిశ్చింతపురికి చక్రవర్తులుగా అయిపోతారు. మీరందరూ ఈశ్వరీయ సంపన్నత యొక్క ఖజానాలు కలిగిన నిశ్చింత చక్రవర్తులు. ఏమవుతుంది, ఎలా అవుతుంది ఈ చింత కూడా లేదు. త్రికాలదర్శి స్థితిలో స్థితులై ఉన్నవారికి తెలుసు, ఏదైతే జరుగుతోందో అదంతా మంచిదే జరుగుతోంది, ఏదైతే జరగాల్సి ఉందో అది ఇంకా మంచిదే మంచిది. ఇది నిశ్చింతగా ఉండేవాళ్లకు తెలిసే తెలుసు. డ్రామాలోని ప్రతి రహస్యాన్ని తెలుసుకొని ఉంటారు, త్రికాలదర్శిగా ఉంటారు కాబట్టి వాళ్ళు నిశ్చింతగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.